నమస్తే, welcome to G News Global. నేను మీ journalistgarnesh. ఇక పాత రేషన్ కార్డులో పేరు తొలగిస్తేనే కొత్త రేషన్ కార్డు మంజూరు. ఇది ఏంటిది చెప్తా ఒకసారి. కొత్తగా పెళ్ళైన వారు అడ్రస్ మార్పుకు పదే పదే దరఖాస్తులు, రిపీటెడ్ దరఖాస్తులు తిరస్కరిస్తున్న పౌర సరఫరాల శాఖ. తహసీల్దార్కు అర్జీ ద్వారా పుట్టింటి నుంచి మెట్టింటి వరకు పేరు బదిలీ. ఇక మన ప్రజలకు ఇక చెప్తే విననే వినరు మనోళ్ళు. ఏదో ఉత్తర టైం పాస్ చెప్తారనుకుంటారు. ఇక్కడ పాత రేషన్ కార్డుల పేరు తొలగిస్తేనే కొత్త రేషన్ కార్డు అప్లికేషన్ పెట్టుకోవడానికి ఛాయిస్ ఉన్నది అని చెప్పి ఓ వీడియోల మీద వీడియోలు, పత్రిక ప్రకటన మీద ప్రకటనలు ఇస్తూ ఉన్నారు. అయినా కూడా గుడ్డిగా పోయి మళ్ళీ అప్లికేషన్ పెడతారు. అక్కడేమో అధికారులు ఏమంటా ఉన్నారు, పాత రేషన్ కార్డులో పేర్లు ఉంటే కొత్త రేషన్ కార్డు అప్లికేషన్ చేయడానికి ఇబ్బందులు అవుతూ ఉన్నాయి, మీరు డిలీట్ చేసుకున్న తర్వాత అప్లికేషన్ పెట్టండి అని చెప్పి పదే పదే చెప్తూ ఉంటారు. ఇక గ్రామ సభలో పెడితే ఇక కొట్టుకుండు పోయి కొట్టుకుండే కొట్టుకుండు, ఆడ పోయి నా తీసుకో అంటే నా తీసుకో అంటారు. ఎవరన్నా ఒక్కడన్నా లాజిక్గా ఆలోచిస్తూ ఉన్నారా? ఒక్కటన్నా లాజిక్గా ఆలోచించి అసలు ఎలా చేయాలి, రేషన్ కార్డు కొత్తగా రావాలంటే ఎలా ప్లాన్ చేయాలి, నాకు రేషన్ కార్డు ఎలా వస్తుంది అని చెప్పి ఒక్కడన్నా ఆలోచిస్తూ ఉన్నాడా? లేదు. ఏం చేస్తారు, గ్రామ సభలల్లో రేషన్ కార్డులో పెడతారట, ఇందిరమ్మ పెడతారట, వేరే వేరే పథకాలు పెడతారట అనగానే ఉరుకుతారు. ఆ రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు ఆయనతో ఫోటో కొడతారు, డైరెక్ట్ ఆడికి పోయి ఆడ అంద వేసేస్తారు. మరి ఆ పథకం నాకు వస్తుందా రాదా, నేను ఆ పథకం నేను అర్హుని ఎలాగ నన్ను గుర్తిస్తారు అని ఏ ఒక్కడన్నా ఆలోచిస్తున్నాడా? ఇప్పుడు ఏమంటున్నాడు ఈయన, పాత రేషన్ కార్డు పేరు తొలగిస్తేనే కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తారట ఈయన. ఇప్పుడు ఇక మళ్ళా పోయి మీ సేవలల్లా ఇక మళ్ళా పెట్టుర్రు ఇక అప్లికేషన్లు, ఇవన్నీ రిజెక్ట్లు అవుతాయి. ఇక ఇప్పుడు పోయి మళ్ళా పెట్టుర్రు, ఇక మళ్ళీ పెడితే మళ్ళీ వెళ్తాయి మీకు ముచ్చట అనేది. దీని మీద మా న్యూస్ ఛానల్ ఒక వీడియో కూడా చేసింది. ఏంటి అంటే, ఎవరైతే కొత్తగా కపుల్స్ ఉంటారో, ఎవరైతే కొత్త రేషన్ కార్డు దరఖాస్తు పెడతారో వాళ్ళు ప్రత్యేకించి ఎంఆర్ఓ ఆఫీసులల్లో దరఖాస్తులో పాత రేషన్ కార్డులో పేర్లు రిమూవ్ చేయించుకున్న తర్వాతనే దరఖాస్తు పెట్టాలి అని చెప్పి దీని మీద కూడా మేము కొంచెం అవగాహన లెక్క వీడియో కూడా చేయడం జరిగింది. కానీ మనోళ్ళు పట్టించుకోరు కదా, పట్టించుకోకనే కదా ఇదంతా లొల్లి. ఉచితం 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 అనగానే పోయి బారులు తీరుతారు. అది ఏ రకంగా వస్తుంది అనేది కూడా తెలియని పరిస్థితి. ఇక గసంటి ప్రజలు తయారయ్యారు, సోమరిపోతులు లెక్క తయారవుతారు. ఇక తెలంగాణలో చూసుకున్నట్టయితే రేషన్ కార్డుల విషయంలో గ్రామ సభలలో అండ్ మీ సేవలలో దగ్గర దగ్గర వచ్చిన దరఖాస్తులు ఎంత అయ్యా అంటే 13 లక్షల దరఖాస్తులు వచ్చినాయి కొత్త రేషన్ కార్డుల కోసం. ఈ 13 లక్షల దరఖాస్తులలో ఎంత లేదన్నా ఈజీగా కమ్సే కమ్ చూసుకున్నట్టు ఒక 3 లక్షలు 4 లక్షల దరఖాస్తులు డిలీట్ చేయకుండానే అప్లికేషన్లు పెట్టారు. ఇప్పుడు అధికారులకు తలనొప్పి అయిపోయింది అది. ఇప్పుడు వెరిఫికేషన్ చేయాలంటే, ఇప్పుడు రేషన్ కార్డు కొత్తగా అప్లికేషన్ చేయాలి అంటే ఒక రేషన్ కార్డుల పేరు తొలగిస్తేనే మళ్ళీ కొత్త రేషన్ కార్డు అప్లికేషన్ తీసుకుంటుంది ఏ సైట్ అయినా, ఇన్ కేస్ గవర్నమెంట్ సైట్ అయినా మీ సేవ సైట్ అయినా ఏదైనా. ఎందుకు అంటే ఆ రేషన్ కార్డులో ఆల్రెడీ నేమ్ ఎగ్జిస్ట్ అయి ఉన్నది కాబట్టి ఈ కొత్త దానికి రేషన్ కార్డు అప్లికేషన్ పెడితే ఆల్రెడీ ఎగ్జిస్టెడ్ this beneficiary అని చెప్పి మనకు రావడం జరుగుతుంది. సో అలా వచ్చినప్పుడు ఏ అధికారి అయినా ఏం చేస్తాడు అంటే దాని మీద పెండింగ్ అని పెట్టి పక్కా పెడతాడు. ఇక మీరు ఏం చేస్తారు, నాకు రేషన్ కార్డు వత్తలేదు, నా పక్క పొంటోనికి వచ్చింది, నాకు రేషన్ కార్డు వత్తలేదు అని చెప్పి వాని దగ్గర పోయి వీని దగ్గర పోయి కలితే ఏమున్నది లాభం? ఏమన్నా లాభం ఉన్నదా? అసలు పరిస్థితి. ఇక మన తెలంగాణలో మళ్ళా ఏది అడ్రస్ మార్పులు, నేమ్ కరెక్షన్లు, స్పెల్లింగ్ మిస్టేక్స్, పిల్లల యాడ్ మెంబర్స్ దగ్గర దగ్గర 24 లక్షల అప్లికేషన్లు వచ్చినాయట. ఇవి కరెక్టే ఉంటాయి, ఎందుకంటే రేషన్ కార్డు ఆల్రెడీ ఇంక్లూడ్ అయి ఉన్న క్యాండిడేట్ల మీద నేమ్ కరెక్షన్స్ అయినా కానీ పేర్లు యాడ్ చేసుకోవడం కానీ అది ఈజీగా అయిపోతుంది. కానీ వచ్చిన చిక్కు ఏంటిది అంటే ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన చిక్కే మళ్ళా తిరగబడుతుంది ఇది. ఇప్పుడు ఈ పౌర సరఫరాల శాఖ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు అంటే కొత్త రేషన్ కార్డులు చేయాలి అంటే డిలీట్ చేయకుండానే అప్లికేషన్లు పెట్టిర్రు, ఇప్పుడు మాకు తలనొప్పిగా మారిపోయింది, మేము అప్లికేషన్లు యాక్సెప్ట్ చేయాలి అంటే ఆల్రెడీ ఇంకో రేషన్ కార్డు మీద ఉన్నది కాబట్టి మేము చేయలేకపోతున్నాం అని చెప్పి ఖరాఖండిగా వీళ్ళు ఇచ్చేసారు. ఇప్పటికైనా మిత్రులారా ప్రతి ఒక్కరూ ఇది మేజర్ పాయింట్గా గుర్తుపెట్టుకొని మీరు కొత్త రేషన్ కార్డు అప్లికేషన్ చేసుకున్న ప్రతి ఒక్కరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కపుల్స్, మేల్ అండ్ ఫీమేల్స్ ఎవరైతే ఉన్నారో, ఒకవేళ ఇన్ కేసు మేల్ అయితేనేమో మీ ఫాదర్ నుంచి రేషన్ కార్డు ఉంటుంది, దాంట్లో డిలీట్ అవ్వండి పర్మనెంట్గా. అలాగే భార్యనైతేనేమో మీ మదర్ నుంచి రేషన్ కార్డు ఉంటుంది కాబట్టి దాంట్లో నుంచి పర్మనెంట్గా డిలీట్ అవ్వండి. డిలీట్ అవి ఇద్దరు ఇండివిజువల్గా ఉన్నప్పుడే రేషన్ కార్డు అప్లికేషన్ పెట్టుకోండి. ఒకవేళ ఇన్ కేసు ఇద్దరు ఇట్లా ఎవరిది డిలీట్ కాకుండా మీకు రేషన్ కార్డు అవ్వదు. ఇది నిజంగా మీకు అర్థమయ్యే విధంగా చెప్పినాం, ఇదివరకు వీడియోలో కూడా ఇదే చెప్పినాం. ఈసారి ప్రతి ఒక్కరూ మీరు అసలు మీ పేరు ఉందా లేదా, అసలు ఎలా ఉంది, మేము డిలీట్ చేసుకోవాలంటే మాకు రేషన్ కార్డులో పాత రేషన్ కార్డు ఉన్నది, కొత్త రేషన్ కార్డులో మా పేరు ఉందా లేదా అని చూసుకోవచ్చు. ఎలా చూసుకోవాలి దాని మీద కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. మీరు క్రోమ్ ఓపెన్ చేసి ఏం లేదండి, చక్కగా FSC search అని కొడితే అదే వస్తుంది.
ఎఫ్ఎస్సి సెర్చ్ అని కొడితే చక్కగా వచ్చేస్తుంది. ఈ ఎఫ్ఎస్ సెర్చ్ మీద సైట్ ఓపెన్ చేసి ఈడ మీ ration card, old ration card number పెట్టి మీ డిస్టిక్ ఎంటర్ చేయగానే ఇక్కడ మీ పేరు కనుక ఇలా ఉన్నదట్టయితే మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి నేరుగా పోయి దరఖాస్తు ఇచ్చి డిలీట్ చేసుకొని కొత్త రేషన్ కార్డు అప్లికేషన్ పెట్టుకోండి. ఇది మేజర్ పాయింట్గా గుర్తుపెట్టుకొని చేయాల్సిన పని. ఎర్రి గొర్రె లెక్క పోయి ఎవడో అప్లికేషన్లు ఇస్తాడని చెప్పి ఆడికి పోయి ఉత్తగానే ఆ అప్లికేషన్ మీద వారేసి రాకుర్రి, అత్తే మీకు పథకాలు రావు. పథకాలు ఎవరు ఎలిజిబిలిటీ, ఏ డాక్యుమెంట్ కావాలి అని ప్రతిదీ ఆలోచించి ముందుకు పోయడానికి మీరు కొంచెం ఆలోచించి చేయండి. ఇది నా విజ్ఞప్తి. ఇది ప్రతి ఒక్కరు చేయాల్సిన పని ఇది. ఓకేనా? ఇది ముచ్చట.